Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనకి సోమవారం అయితే దీపావళి వస్తుంది కదండి. దీపావళి రోజు అయితే మనము అర్ధరాత్రి లక్ష్మీ అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మార్వాడీస్ ఉంటారు కదా, నైట్ టైమే చేస్తారండి. దీపావళి రోజు అయితే పన్నెండు గంటల తర్వాత అయితే లక్ష్మీ అమ్మవారు అయితే అలా సంచరిస్తూ ఉంటారంట. మనం ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా నేను నిన్న పెట్టిన వీడియోకి బాగా ఆదరించారండి. అదే యమదీపం పెట్టాను కదా, ఆ వీడియో షేర్ చేశాను. ఆ వీడియోకి బాగా ఆదరించారండి. చాలా చాలా thanks. నాకు లైక్లు ఇచ్చి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటూ, నాకు తెలిసిందంతా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అన్నీ మీతో షేర్ చేస్తానండి. యూస్ఫుల్ అయిన వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం చాలా మంచి రోజులండి. మనకు తెలిసింది ఒకరితో పంచుకుంటూ, తెలియంది నేర్చుకుంటూ ఉండడమేనండి. నాకు కూడా తెలియనివి కూడా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నానండి. తెలిసినవన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి చెప్పాను కదా, దీపావళి రోజు అయితే లక్ష్మీ అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. రాత్రి పన్నెండు గంటలకి ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ టైంలోనైతే అమ్మవారు సంచరిస్తారంట. మనకి డబ్బు లేకపోతే ఎందుకు పనికిరామండి. అమ్మవారు మన దగ్గర లేరంటే అసలు ఎందుకు పనికిరాము. మనం మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బు అయినా మన దగ్గర నిలబడాలంటే ఆ అమ్మ మన ఇంట్లో ఉండాలండి. అలాగ ఉండాలంటే ఇలాగా మనకి ఎలాగా దీపావళి అయితే వస్తుంది. దీపావళి రాత్రి పన్నెండు గంటలకండి ఈ పూజ చేసుకోవాలి. ఇంకా ఒక బౌల్ అనేది తీసుకోవాలండి. ఆ బౌల్లో బియ్యం అనేది వేసుకోవాలి అమ్మవారిని పెట్టుకోవడానికైతే. ఈ పూజ ఎక్కడ చేయాలంటే ఇంటి మధ్యలో చేసుకోవాలండి. అలాగే ఇంటి మధ్యలోని హాల్లో చేసుకోవాలి. హాల్లో చేసుకునేటప్పుడు ఏంటంటే ఎవరు పడుకో పడుకోకూడదండి. ఆ హాల్లోనైతే ఎవరు నిద్రించకూడదు. మనం పూజ చేసిన దగ్గర అయితే ఎవరు పడుకోకూడదు. ఆ టైంలోని పెద్దవాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు బెడ్రూమ్లోనే ఎక్కడో పడుకుంటే మనమైతే హాల్లో చేసుకోవచ్చండి. ఇంకా ఈ పూజ చేసేటప్పుడు అయితే డోర్స్ అయితే ఓపెన్ చేసే ఉండాలి. అమ్మవారు మన ఇంట్లోని సంచరిస్తారండి. ఈ ఈ పూజ అనేది చేసుకుంటే నేను కూడా పెద్దవాళ్ళు, గురువులు వాళ్ళందరూ చెప్పిన వీడియోసే మీతో షేర్ చేస్తున్నానండి. నా సొంతంగా అయితే ఏది పెట్టడం లేదు. నాకు తెలిసింది పది మందితో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా లాస్ట్ ఇయర్ అంతా నేను వీడియోస్ అయితే పెట్టలేదు. మాకైతే మైలు ఉందని చెప్పాను కదా ముందు వీడియోలోని. మైలు తీరిన తర్వాత ఇలా పూజలు అయితే చేస్తున్నానండి. నాకు తెలిసిందంతా మీతో షేర్ చేసుకుంటూ ఉంటున్నానండి. వీడియో నచ్చితే మట్టుగా ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో మనం ఎన్ని ఉద్యోగాలు చేసి ఎంత బాగా సంపాదించినా అమ్మవారు మనతో పాటు లేకపోతే వృధాయే కదండి. అలా కాకుండా ఎలాగా దీపావళి రోజు అయితే రాత్రి పన్నెండు గంటలకి హాల్లో ఇలాగా పద్మ ముగ్గు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత అమ్మవారిని అలాగే వినాయక స్వామిని పెట్టుకొని పూజ చేసుకోవాలండి. నా దగ్గర అయితే లక్ష్మీ అమ్మవారి విగ్రహం అయితే ఉంది. మీ దగ్గర విగ్రహం లేకపోతే కామాక్షి దీపం ఉంటుంది కదా, కామాక్షి దీపంకైనా పెట్టుకోండి. లేదంటే కామాక్షి దీపం కూడా మీ దగ్గర లేదంటే పసుపు గౌరమ్మని చేసుకొని లక్ష్మీ అమ్మవారుగా భావించి మనమైతే పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ నేనైతే వినాయక స్వామిని అలాగే లక్ష్మీ అమ్మవారు విగ్రహాలు అయితే నా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర లేకపోయినా పసుపు గణపతిని అలాగే పసుపు గౌరమ్మని పెట్టుకొని ఇలాగ దీపమేనండి, దీపం పెట్టుకుంటే చాలా మంచిది. కానీ ఆ టైంలో డోర్లు తీసి అయితే ఉంచాలి. అమ్మవారు అయితే సంచరిస్తూ ఉంటారు. దీపావళి అమావాస్య అంటేనే లక్ష్మీ అమ్మవారికి అయితే మనం పూజ చేసుకుంటాం కదా, అందుకు ఆ నై ఆ రోజు నైట్ మనం పన్నెండు గంటలకి ఇలా పూజ చేసామంటే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారికి ఇలా కొంచెం బియ్యం అనేది ఏ ప్లేట్లోనైనా సరే తీసుకొని బియ్యం అనేది పోసుకొని బియ్యంలోని లక్ష్మీ అమ్మవారిని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత పువ్వులతో అలంకరించుకొని పసుపు కుంకుమ అయితే అమ్మవారికి అయితే పెట్టుకోవాలండి. తర్వాత మనం దీపం పెట్టుకోవడమే చాలా మంచిది ఈ పూజ చేసుకుంటే. ఎందుకంటే చాలా మంది దగ్గర విన్నాను, చాలామంది చేశారండి. ఇంకా మార్వాడీస్ ఉంటారు కదా, మార్వాడీస్ అయితే ఇలా నైట్ టైమే పూజ చేస్తారండి. హాల్లోనైతే ఈ పూజ చేసుకోవాలి. ఇంకా ఆ రోజు దీపావళి రోజు అయితే అమ్మవారు సంచరిస్తూ ఉంటారు కాబట్టి మనం ఈ పూజ అనేది చేసుకోవాలండి. పూజ అంటే పెద్ద వ్రతంలాగా అయితే మనం చేసుకోవాల్సిన పని లేదు, దీపం పెట్టుకుంటే చాలండి. ఇంకా మనమైతే తొమ్మిది తొమ్మిది ప్రమిదలైనా పెట్టుకోవచ్చు, తొమ్మిది దీపాలు అయితే పెట్టుకోవాలండి. రెండు రెండు ఒత్తుల కింద పెట్టుకొని తొమ్మిది దీపాలు అయితే పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ నా దగ్గర మట్టి ప్రమిదలు ఆరే ఉన్నాయి, అందుకోసం కుందులు అయితే పెట్టుకున్నానండి, ఇత్తడి కుందులు. మన దగ్గర ఏమున్నా సరే మనం దేవుడికి మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసుకుంటే చాలండి. మన దగ్గర ఇవి ఉన్నాయి అవి లేవు అనుకోకుండా మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకుంటే అమ్మవారు ఎల్లప్పుడూ మన తోడుగా ఉంటారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి రెండు రెండు ఒత్తులు చొప్పున ఇలాగ అమ్మవారికి అయితే దీపం పెట్టుకోవడానికి ఒక్కొక్క ప్రమిదలో రెండు రెండు ఒత్తులు కలిపి నేనైతే వేసుకున్నానండి. ఇగోని చూసారు కదా కామాక్షి దీపము, కానీ మీకు ఉంటే మట్టుగా మీరు పెట్టుకోండి, లేదంటే చెప్పాను కదా పసుపు గౌరమ్మని పసుపు గణపతిని చేసుకొని మీరు పూజ చేసుకోవచ్చండి. నైట్ కాకపోతే నైట్ పన్నెండు గంటలకైతే ఈ పూజ అయితే చేయాలి. ఇంకా మీ దగ్గర ప్రసాదం ఏం పెట్టాలంటే పరమాన్నం వండి పెడితే చాలా మంచిదండి. ఇక్కడ నా దగ్గర అరటిపళ్ళు అయితే ఉన్నాయి, ప్రసాదం కింద పెట్టి అరటిపళ్ళు పెట్టి నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు ధనత్రయోదశి కదా, నేను ముందు వీడియో చూపించాను కదండి. ఈ యమదీపం ఎలా పెట్టుకోవాలి, ఎలా చేయాలని మీరందరూ పెట్టేసుకున్నారా? నేనైతే వీడియో ఇప్పుడు పెడుతున్నాను కాబట్టి మిమ్మల్ని అందరిని అడుగుతున్నానండి. కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, లేదంటే నేను ఏదైనా తప్పుగా చేసినా సరే మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే మనకు తెలిసింది నలుగురితో పంచుకుంటూ మనం తెలియంది తెలుసుకుంటూ ఉండడమేనండి జీవితం అంటే. ఇంకా నాకు తెలిసినవన్నీ మీతో షేర్ చేస్తున్నాను. నేను చేసిన పూజల్లో ఏదైనా తప్పు చేసున్నా మీరైతే నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మటుగా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడతానండి. ఇంకా నేను పెట్టే వీడియోస్ ఏంటంటే నేను రెగ్యులర్గా ఇంట్లో ఎలా పూజ చేసుకుంటానో అలాగే చూపిస్తానండి. ఎటువంటి హంగులు ఆర్భాటం లేకుండా పూజలు అయితే నేను చేసుకుంటాను ఎప్పుడు. అలాగే మీతో కూడా వీడియో అనేది షేర్ చేస్తానండి. ఇంకా ఇక్కడ మీ దగ్గర లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, గోమతి చక్రాలు, అలాగే ఏంటంటే పసుపు కొమ్ములు ఇవన్నీ అయితే పెట్టుకోండి. మంగళకరమైన వస్తువులన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోండి. ఏమీ లేకపోతే పసుపు కొమ్ములు అయినా పెట్టుకొని పూజ చేసుకోండి. మంగళకరమైన వస్తువులన్నీ పెట్టి అమ్మకు పూజ చేస్తే చాలా మంచిదండి. ఇక్కడ నేనైతే పెట్టలేదు, ఎందుకంటే నేను చెప్పాను కదా మాకు మైలు మొన్న అయింది. నేను ఇంకా పూజ వస్తువులన్నీ ఇవి తీసుకోలేదండి, పాత ఉండేవి కానీ నేనైతే గంగలో కలిపేసానండి. మీ దగ్గర ఏ ఉన్నా పెట్టండి, ఏమీ లేకపోతే పసుపు కుంకుమ పెట్టి అమ్మవారికి ఇలా పూజ చేస్తే చాలండి. అంతకు మించి అయితే ఎక్కువ చేయక్కర్లేదు. ఇలా దీపం పెట్టుకుంటే, కాకపోతే పన్నెండు గంటలకైతే పెట్టుకోవాలి. ఇంకా ఈ దీపాలు తెల్లవార్లు కాలేటట్టు అయితే చూసుకోండి, చాలా మంచిది. హాల్లోని మనం పెట్టుకుంటాం కాబట్టి హాల్లోనైతే ఎవరు నిద్రించకూడదండి ఈ దీపం పెట్టుకునేటప్పుడైతే. కానీ అలా చేస్తే చాలా మంచిదండి. లక్ష్మీ అమ్మవారికి దీపావళి రోజు ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. చాలామంది గురువులు అయితే చెప్పారండి, నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ దీపం పెట్టేశాను కదా, దీపం పెట్టిన తర్వాత అక్షింతలేసి అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా మనస్ఫూర్తిగా ఆ తల్లికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. దీపావళి రోజు ఈ పూజ అయితే చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే నేను వీడియో చెప్పాను కదా, నేను ఏ వీడియోస్ చేసినా ఇక్కడే చేస్తానండి, దేవుడి గదిలో అయితే చెయ్యను. నేను చే పూజ చేసుకునేటప్పుడు అయితే దేవుడి గదిలో చేస్తానండి. మా పూజా మందిరం చిన్నది కాబట్టి అక్కడ చేస్తా, అక్కడే మామూలుగా నేను చేసుకునేటప్పుడు చేస్తాను. ఏవైనా వీడియోస్ తీసి మీతో షేర్ చేయాలంటే ఇక్కడైతే పూజ చేసుకుంటానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా నాణెములు, పూజ అంతా అయిన తర్వాత ఇలాగ చిల్లర కాయిన్స్ అండి. ఈ కాయిన్స్ అయితే సౌండ్ అయితే చెయ్యాలి. నైట్ టైము మన పూజ అంతా అయిపోయిన తర్వాత సౌండ్ చేస్తే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అండి. మన ఇల్లు వదిలి వెళ్ళమన్నా వెళ్ళరు, అంత మంచిది. ఇలా కాయిన్స్ అనేది ఎక్కువ పెట్టుకోండి, నా దగ్గర అయితే తక్కువ ఉన్నాయి. ఎక్కువ కాయిన్స్ అనేది పెట్టుకొని సౌండ్ అనేది చేస్తే చాలా మంచిదండి. అమ్మవారికి ఇలా చేయడం అంటే ఇష్టం అంట.
అందుకోసం మనం ఏంటంటే ఈ కాయిన్స్ అయితే సౌండ్ చేసుకోవాలండి. ఇలాగైతే పూజ చేసుకోండి. ఇంకా సింపుల్గా మీ దగ్గర ఏ ప్రసాదం ఉన్నా పెట్టుకోవచ్చు. పరమాన్నం వండితే పెట్టండి, లేదంటే పాలులో కొంచెం బెల్లం ముక్క వేసైనా పెట్టండి, లేదా అరటిపళ్ళు పెట్టండి, లేదా బెల్లం ముక్క అయినా పెట్టండి. ఏది మీ దగ్గర ప్రసాదంగా ఉంటే అమ్మవారికి పెట్టి మనసు పూర్తిగా పూజ చేసుకోండి. మనకి దేవుడికి పెట్టిన ప్రసాదం అయితే దేవుళ్ళు తినరండి, తర్వాత మనమే తింటాం. కానీ మనస్ఫూర్తిగా మంచి మనసుతో పూజ అనేది చేసుకుంటే మన పూజను ఆ భగవంతుడు స్వీకరిస్తాడు, అలాగే అమ్మ కూడా స్వీకరిస్తుంది. ఇలా హారతి అయితే ఇచ్చానండి. ఇంతేనండి. ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఎవరికైనా యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సోమవారం కదా, ఇప్పుడైతే వీడియో షేర్ చేస్తున్నానండి. నచ్చితే మటుగా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మటుగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.